అమ్మోరి గుళ్ళో పెళ్ళి ఏమంటావు?
పాగల్ హో క్యా?
అవును, నాకు కావాల్సింది తీసుకోవటమే నాకు తెలుసు. పర్మిషన్ అడిగే అలవాట్లేదు. లైఫ్లో ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నా, పెళ్లి చేసుకుందామా?
అసలేంటి nonsense? Who are you?
Nageswararao, Stuartpuram Nageswararao. మన మీద మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు మొత్తం కలుపుకుంటే 150 కేసులున్నాయి. చిలకలూరిపేటలో 4-5 సాని కొంపలున్నాయి. అవి నా మీదే ఆధారపడి ఉన్నాయని మా వాళ్ళు అంటుంటారు. ఆడవాసన తగలంగానే మనకు అదో రకమైన ఆకలేస్తుంది. అదేంటో ఈసారి ఆకలి ఇక్కడేసింది.
అదో రకమైన ఆకలి అంటే? అదో రకమైన ఆకలంటే పొద్దున్నే సద్దన్నం తింటామే, అదా సార్?
ఏమొద్దు, అందుకే అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడాలి.
ఏ, వాడి ప్రైవేట్ పార్ట్ల గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడే.
హే, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు?
బంగారం.